పంజాబ్ అమృత్సర్లోని వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయ చర్యల కోసం భారత సైన్యం యాంఫీబియన్ ఆల్ రైట్ ట్రైనెన్స్ వెహికల్స్ ఆటోర్ అనే వాహనాన్ని వినియోగిస్తోంది. రావి నది ఉధృతితో వరదల్లో చిక్కుకున్న వారిని రక్షించేందుకు, ఆహారాన్ని పంపిణీ చేసేందుకు ఈ వాహనాలను వినియోగిస్తున్నారు. సుల్తాన్పూర్, లోధీలలో కూడా ఈ వాహనాల ద్వారా సహాయక చర్యలు చేపట్టారు. ఎత్తైన ప్రదేశాలు, ఘాట్లు సహా ఎలాంటి నేలపైన అయినా సులువుగా ప్రయాణించేలా ఆటోర్ వాహనాలను రూపొందించారు. ఈ వాహనాలను JSW అనుబంధ సంస్థ JSW జీకో మోటార్స్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ రూపొందించింది. గురుదాస్పూర్లో వరదల్లో చిక్కుకున్న 27 మందిని సైన్యం హెలికాప్టర్ ద్వారా తరలించింది. సట్లేజ్ నదికి ప్రవాహం క్రమంగా పెరుగుతుండటంతో ఫిరోజ్పూర్లో లోతట్టు గ్రామాలు జలదిగ్బంధంలో ఉన్నాయి. గ్రామస్తుల్ని బోట్లలో సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఫాజిల్కా జిల్లాలో నదిలో చిక్కుకున్న ముగ్గురు పిల్లల్ని ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది రక్షించారు. హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్లో సట్లేజ్, బియాస్, రావి నదులు ఉప్పొంగడంతో ఆ వరద పంజాబ్లోని అనేక జిల్లాల్ని ముంచెత్తింది. పఠాన్కోట్, గురుదాస్పూర్, ఫాజిల్కా, కపూర్తలా, తరణ్ తారణ్, ఫిరోజ్పూర్, హోషియార్పూర్, అమృత్సర్ జిల్లాల్లో పంట పొలాలు నీట మునిగాయి.